ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని 39వ నామం కామేశజ్ఞాత సౌభాగ్యమార్తవోరుద్వయాన్విత. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం కామేశజ్ఞాత సౌభాగ్యమార్తవోరుద్వయాన్వితాయై నమః, ఓం కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్వితాయై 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 నమః అని చెప్పాలి. ప్రతిపదార్థం కామా ప్లస్ ఈశ అంటే కామేశ, కామేశ్వరునికి మాత్రమే, జ్ఞాత అంటే తెలిసిన, సౌభాగ్య అంటే సౌభాగ్యవంతమైన, మార్తవ మెత్తని లేదా మృదువైన, ఊరుద్వయ అంటే తొడల జంటను, అన్విత కూడినది. 38వ నామం వరకు అమ్మవారిని తెలుసుకోవడం కోసం చేసే ఈ Lalitha sahasranama వివరణ యొక్క గ్రంథ పారాయణ ప్రయత్నంలో అమ్మవారి జ్ఞాత భాగం గురించి గురువులు గారు చెప్పబడింది. ఇప్పుడు ఈ 39వ నామం నుండి అజ్ఞాత భాగాల గురించి చెప్తూ ఉంటుంది. వాటిలో ఊరుద్వయం గురించి చెప్పబడి ఉంది ఇప్పుడు మొదటి ఈ 39వ నామంలో. కామేశ్వర పదం ఎప్పుడు వచ్చినా సృష్టి సంకల్పం కలిగిన శివునిగా చెప్పుకోవాలి. సో కామయత బహుశ్యాం ప్రజాయేతి అన్నది శృతి వాక్యం. ఒంటిగింటి రామలింగం లాగా ఉన్న పరమేశ్వరునికి ఒక కోరిక కలిగిందట ఒకానొకప్పుడు. ఒంటరిగా ఒక్కడుగా ఉన్న తాను ఎక్కువ మందిగా కావాలి అనేది ఆ కోరిక. ఆ కోరిక ఫలితంగానే యావత్ ప్రపంచం వ్యక్తమైంది. అలా ఎక్కువ మంది కావాలనే కోరిక నిండుగా ఉన్నటువంటి స్థితిలోని పరమేశ్వరుణ్ణి కామేశ్వరుడు అంటున్నారు. అందుకు సహకరించిన ఆయన యొక్క శక్తిని మహాకామేశ్వరి అంటారు. మహాకామేశ్వరియే అమ్మవారు. ఈ అమ్మవారిని కేశాది నాభి పర్యంతం ఇంతకు పూర్వం వర్ణించబడినటువంటి జ్ఞాత భాగంలో జరిగింది. నాభి వరకు ఉన్న అవయవాలన్నింటికి అవి ఎలా ఉంటాయో కొంతవరకు ఉపమానాలు చెప్పినా ప్రస్తుత నామం విషయంలో ఉపమానం చెప్పలేదు. అలా చెప్పకపోవడంలోనే ఉంది ఔచిత్యం అంటున్నారు. కేవలం సర్వజ్ఞుడైన కామేశ్వరునికి మాత్రమే తెలిసిన ఊరువుల అమ్మవారివి. అందుచేత ఉపమానాలు వెయ్యకుండా ముక్తసరిగా లావణ్యము, లాలిత్యములతో కూడిన సౌభాగ్యవంతమైనటువంటి ఊరుద్వయాలు అనే విశేషణాలేనే వేసి కామేశ్వరునికి మాత్రమే తెలిసిన ఊరువులు అని ఊరుకున్నారు వ్యాస మహర్షి. రాశి చక్రంలో 9వ రాశి అయిన ధనుస్సు తొడలను, ఉపదేశాన్ని కూడా సూచిస్తుంది. విద్యా శిక్షణలో సాధారణంగా మనం వినే తొడపాసం, చెలి మెలి పెట్టడం లాంటి మాటలు ఉపదేశానికి సంకేత బంధాలుగా అర్థం చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించిన సౌభాగ్య మార్దవ మంత్రోపదేశాలు వాటి సమన్వయం అయ్యవారికే తెలుసు అనే సూచన ఈ నామంలో ఉంది. రెండు ఉరువులను ఉ ఊ లతో సంకేతిస్తే ఆ రెండింటిలో ఉ సౌభాగ్యాన్ని, ఊ మార్దవాన్ని సూచిస్తాయి. ఈ సౌభాగ్య మార్దవాల సంధాన కర్త్రి అయిన అమ్మవారు అయ్యవారికే సమగ్రంగా తెలిసేది అని ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.